స్వాగతం The Nagraj Show సుస్వాగతం.
The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. నమస్కారం. మనం రోజు ఎంతమందిని చూస్తుంటాం? వాళ్ళలో ఎంతమందిని గుర్తుంచుకుంటాం? మనం ఒకరిని చూడగానే మనసులో మొదట మెదిలే ఆలోచన ఏంటి? వారి రూపమా, వారి గుణమా? చాలాసార్లు మనం బాహ్య స్వరూపాన్ని చూసి ఒక అంచనాకు వస్తాం. బట్టతల ఉంటే అనుభవం ఎక్కువ అనుకుంటాం. చిరిగిన బట్టలు వేసుకుంటే పేదవాడని తేల్చేస్తాం. కానీ అసలైన మనిషి రూపం వెనుక దాగి ఉంటాడు. ఈ నిజాన్ని కొన్ని వందల ఏళ్ల క్రితమే తన పద్యంలో ఎంత అద్భుతంగా చెప్పాడో వేమన గారు విందాం రండి. వాతనాకుమేను వలపట మెడవాడు, ఒంటికాలువాడు నొప్పుచుండు, రాజసభల యందే రంజిల్ల మాట్లాడు విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి విందాం. వాత నాకుమేను వలపట మెడవాడు, ఒంటికాలువాడు నొప్పుచుండు, రాజసభలయందే రంజిల్ల మాట్లాడు విశ్వదాభిరామ వినురవేమ. ఈరోజు మనం ఈ పద్యంలోని లోతైన భావాన్ని శోధించబోతున్నాం. కేవలం అర్థం చెప్పుకోవడమే కాదు, ఈ పద్య సారాన్ని మహాభారతంలోని ఒక అద్భుతమైన కథతో ముడిపెట్టి మన జీవితాలకు ఎలా అన్వయించుకోవాలో విశ్లేషించుకుందాం. పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా విందాం. ఓ వేమ విను, వాతరోగంతో శరీరం పట్టుతప్పిపోయినవాడు, మెడ ఒక పక్కకు వంగిపోయినవాడు, ఒంటికాలితో నడిచేవాడు కూడా చూడడానికి ఎన్నో లోపాలతో కనిపించినా అవకాశం వస్తే రాజుల సభలలో సైతం అందరూ మెచ్చుకునేలా, రంజింపజేసేలా మాట్లాడగలరు. ఇది వేమన గారి పద్యం యొక్క భావం. ఇక్కడ వేమన ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. శారీరక వైకల్యం అనేది ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞకు, జ్ఞానానికి, ప్రతిభకు అడ్డంకి కాదు. శరీరం వేరు, దానిలో దాగి ఉన్న శక్తి వేరు. మనం తరచుగా చేసే పొరపాటు ఈ శరీరాన్ని చూసి లోపల ఉన్న ఆత్మశక్తిని తక్కువ అంచనా వేయడం. ఆధునిక పరిభాషలో చెప్పాలంటే don't judge a book by its cover అన్నమాట. ఈ సందేశం ఈనాటి సమాజానికి మరింత అవసరం. సోషల్ మీడియాలో కనిపించే ఫోటోలను బట్టి, వేసుకునే బట్టలను బట్టి ఒకరి స్థాయిని, వ్యక్తిత్వాన్ని అంచనా వేసే ఈ రోజుల్లో వేమన హెచ్చరిక ఒక మార్గదర్శి లాంటిది. మహాభారతంలో ఒక అజ్ఞాత అధ్యాయం ఉంది, అష్టావక్రుడి కథ. వేమన చెప్పిన ఈ సత్యం మన ఇతిహాసాలలో ఎన్నోసార్లు ఆవిష్కృతమైంది. అలాంటి ఒక అద్భుతమైన కథ మహాభారతంలో ఉంది.
విశేషం ఏంటంటే ఈ కథలో పాండవులు కానీ కౌరవులు కానీ వారి యుద్ధం కానీ ఉండవు. ఇది జ్ఞానం యొక్క కథ, ఆత్మగౌరవం యొక్క కథ. అదే అష్టావక్రుడి కథ. ఈ కథ మహాభారతంలోని అరణ్య పర్వంలో వస్తుంది. కహోదుడు అనే గొప్ప పండితుడు ఉండేవాడు. ఆయన భార్య సుజాత. ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు కహోదుడు వేదాలను పఠిస్తుండేవాడు. ఒకరోజు గర్భంలో ఉన్న శిశువు, తండ్రి, మీరు వేదాన్ని తప్పుగా ఉచ్చరిస్తున్నారు అని అన్నాడు. తన పాండిత్యాన్ని గర్భంలో ఉన్న పిండం ప్రశ్నించడంతో కహోదుడికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నువ్వు కడుపులో ఉండగానే నన్ను తప్పులు పడుతున్నావా? నీ శరీరం ఎనిమిది వంకరలతో పుట్టుగాక అని శపించాడు. ఆ శాప ఫలితంగా ఆ బాలుడు ఎనిమిది శారీరక వంకరలతో జన్మించాడు. అంటే అష్టవక్రాలు, అష్టావక్రుడు అని అందుకే ఆయనకు పేరు వచ్చింది. కొంతకాలానికి మిథిలా నగర రాజు జనకుడు ఒక పెద్ద జ్ఞాన సభను ఏర్పాటు చేశాడు. దేశంలోని పండితులందరినీ ఆహ్వానించాడు. ఆ సభకు అష్టావక్రుడి తండ్రి కహోదుడు కూడా వెళ్ళాడు. అక్కడ వంది అనే పండితుడితో జరిగిన వాదనలో ఓడిపోయి ఒప్పందం ప్రకారం జల సమాధి అయ్యాడు కహోదుడు. కొన్ని కథనాల్లో బందీ అయ్యాడు అని కూడా ఉంటుంది. తండ్రికి జరిగిన పరాభవం గురించి తెలుసుకున్న పన్నెండేళ్ల అష్టావక్రుడు తన తండ్రిని విడిపించడానికి ఒంటరిగా మిథిలా నగరానికి బయలుదేరాడు. వంకర్లు తిరిగిన శరీరంతో నడవడానికి ఇబ్బంది పడుతూ అతను సభలోకి ప్రవేశించగానే అక్కడ ఉన్న పండితులందరూ గొల్లున నవ్వారు. అతని వికృత రూపాన్ని చూసి హేళన చేశారు. ఆ నవ్వులకు అష్టావక్రుడు ఏమాత్రం చలించలేదు, భయపడలేదు. పైగా ఆ పండితుల నవ్వును మించినట్లుగా తాను బిగ్గరగా నవ్వాడు. అతని నవ్వులకు సభ నిశ్శబ్దమైంది. జనక మహారాజు ఆశ్చర్యపోయాడు. పండితులందరూ నిన్ను చూసి నవ్వారని నువ్వు నవ్వుతున్నావా బాలుడా అని ప్రశ్నించాడు. దానికి అష్టావక్రుడిచ్చిన సమాధానం చరిత్రలో నిలిచిపోతుంది, మహా గొప్పగా ఉంటుంది. మహారాజా, నేను పండితుల సభకు వచ్చాననుకున్నాను, కానీ ఇక్కడ ఉన్నది పండితులు కాదు, చర్మకారులు, తోలు పని చేసేవాళ్ళు అని గ్రహించి నవ్వుతున్నాను అన్నాడు. వీరికి నా చర్మం, నా ఎముకల వంకరలే కనిపిస్తున్నాయి, కానీ నాలో ఉన్న జ్ఞానం, ఆత్మ కనిపించలేదు. తోలు సంచి వంకరగా ఉందని లోపల ఉన్న వస్తువుల విలువలను తక్కువ చేసే మూర్ఖుల సభలో కూర్చున్నందుకు నాకు నేనే నవ్వుకుంటున్నాను. ఈ మాటలకు జనక మహారాజుతో సహా సభ మొత్తం నివ్వెరపోయింది. ఒక పన్నెండేళ్ల బాలుడిలో అంతటి ఆత్మవిశ్వాసం, అంతటి జ్ఞానపు లోతు చూసి అందరూ తలదించుకున్నారు. అష్టావక్రుడు సభలోని ప్రధాన పండితుడైన వందితో వాదనకు తలపడి తన అమోఘమైన జ్ఞానంతో అతడిని ఓడించి తన తండ్రికి విముక్తి కలిగించాడు.
అతని జ్ఞానానికి ముగ్ధుడైన జనకుడు అతనికి గురుస్థానాన్ని ఇచ్చి సత్కరించాడు. మనం ఇప్పుడు వేమన పద్యాన్ని అష్టావక్రుడి కథను కలిపి విశ్లేషించుకుందాం. ఇక్కడ తులనాత్మక విశ్లేషణ చేసుకుంటే వేమన పద్యంలోని వాతనాకుమేను వలపటమేడవాడు అనే వర్ణనకు అష్టావక్రుడి ఎనిమిది వంకరల శరీరం సరైన ఉదాహరణ. ఇద్దరూ శారీరకంగా లోపాలున్నవారే. పద్యంలోని రాజసభలయందే రంజిల్ల మాట్లాడు అనే వాక్యానికి జనకుడి రాజసభలో అష్టావక్రుడు చూపిన వాగ్దాటి, జ్ఞాన ప్రదర్శన ప్రత్యక్ష నిదర్శనం. పండితులందరూ హేళన చేసిన అదే సభలో అందరూ శిరస్సు వంచి నమస్కరించేలా మాట్లాడాడు. దీన్ని విమర్శనాత్మకంగా మనం విశ్లేషించుకుంటే జనకుడి సభలోని పండితులు జ్ఞానులే కావచ్చు, కానీ వారి జ్ఞానం కూడా బాహ్య రూపాన్ని చూసి పొరబడింది. ఇది సమాజంలో లోతుగా పాతకపోయిన ఒక బలహీనతను సూచిస్తుంది. మనం ఎంత చదువుకున్నా, సంస్కారం నేర్చుకున్నా మొదటి చూపులో రూపాన్ని బట్టి అంచనా వేసే బలహీనత మనలో ఇంకా మిగిలే ఉంటుంది. దీన్నే వేమన, అష్టావక్రుడు ఇద్దరూ ప్రశ్నించారు. అష్టావక్రుడు పండితులను చర్మకారులు అనడంలో ఒక తీవ్రమైన విమర్శ ఉంది. జ్ఞాని చర్మాన్ని కాదు, ఆత్మను చూడాలి, గుణాన్ని చూడాలి, కానీ రూపాన్ని కాదు. ఎవరైతే రూపాన్నే చూస్తారో వారు జ్ఞానులైన చర్మకారులతో సమానమేనని అతని భావం. ఇది మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఊహించుకోండి. వంకర్లు తిరిగిన శరీరంతో ఎంతో అవమానాన్ని ఎదుర్కొని ఒక పన్నెండేళ్ల బాలుడు రాజుగారి సభలో అడుగు పెడుతున్నాడు. అందరూ నవ్వుతున్నారు. ఆ సమయంలో అతని మనసులో ఆ ఎంత వేదన, ఎంత ఆత్మ సంఘర్షణ జరిగి ఉంటుంది. కానీ ఆ అవమానాన్ని అతడు తన ఆత్మవిశ్వాసమనే అస్త్రంతో ఎలా తిప్పికొట్టాడు. ఆ అవమానమే అతనిలోని జ్ఞాన జ్వాలలను మరింత ప్రజ్వరిల్లేలా చేసింది. ఇది మనందరికీ ఒక పాఠం. మనల్ని ఎవరైనా తక్కువ చేసినప్పుడు, మనలోని లోపాలను ఎత్తి చూపినప్పుడు మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. దానిని ఒక సవాలుగా స్వీకరించి మనలోని ప్రతిభతో, మన గుణంతో సమాధానం చెప్పాలి. అవమానం అనేది నిప్పు లాంటిది. అది బలహీనులను కాల్చేస్తుంది, కానీ శక్తివంతులను మరింత ప్రకాశింపజేస్తుంది. మనకు చెప్పే చివరి మాట ఒక్కటే, వ్యక్తిని అంచనా వేయడంలో తొందరపడకు. ఒకరిని చూడగానే వారి గురించి ఒక అభిప్రాయానికి రావడం మాని వారితో మాట్లాడి వారిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అసలైన రత్నాలు తరచుగా మట్టిలోనే దాగి ఉంటాయి.
ఆత్మవిశ్వాసమే అసలైన సౌందర్యం. మీలో శారీరక లోపాలు ఉండొచ్చు, ఆర్థికంగా వెనకబడి ఉండొచ్చు, లేదా మరేదైనా బలహీనత ఉండొచ్చు. కానీ మిమ్మల్ని మీరు నమ్మినంతకాలం, మీలో జ్ఞానం, ప్రతిభ ఉన్నంతకాలం ఏ లోపము మిమ్మల్ని ఆపలేదు. అష్టావక్రుడి ఆత్మవిశ్వాసమే అతనికి సభలో గౌరవాన్ని తెచ్చిపెట్టింది. జ్ఞానాన్ని గౌరవించు, రూపాన్ని కాదు. మనం మన పిల్లలకు, మన సమాజానికి నేర్పించాల్సింది ఇదే. మనుషులను వారి చదువును బట్టి, వారి గుణాన్ని బట్టి, వారి వ్యక్తిత్వాన్ని బట్టి గౌరవించడం నేర్పాలి. అప్పుడే మనం వేమన ఆశించిన, అష్టావక్రుడు నిరూపించిన ఉన్నతమైన సమాజాన్ని నిర్మించగలుగుతాం. కాబట్టి మీరు ఎవరినైనా చూసినప్పుడు వేమన పద్యాన్ని, అష్టావక్రుడి కథను గుర్తుకు తెచ్చుకోండి. వారి కళ్ళల్లోకి చూడండి. వారి రూపం వెనుక ఉన్న మనిషిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి మనిషి ఒక అద్భుతమైన కథా పుస్తకం. దాని ముఖ చిత్రం చూసి మోసపోవద్దు. ఇది ఈనాటి the Nagaraj షోలో వేమన గారి పద్యం, వేమన గారి పద్యానికి సరిపోలేటటువంటి అద్భుతమైన కథ. ఈ కథ, ఈ పద్యం, ఈ భావం, నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్లో వస్తున్నటువంటి ఇలాంటి అద్భుతమైన వీడియోలు పది మందికి చేరే విధంగా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి అద్భుతమైన మంచి మంచి వీడియోలతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.
The Nagraj Show కి స్వాగతం. The Nagraj show కి స్వాగతం.